హాయ్ అండి. సాయంత్రం పిల్లల కోసం ఏం snacks చేద్దామా అని అనుకున్నప్పుడు ఇలా కోడిగుడ్డు గుంట ponganalu చూశాను. చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇది ఏం లేదండి, చాలా సింపుల్గా ఉంటుంది, పెద్ద పనేం కాదు. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక 5 కోడిగుడ్లను తీసుకొని ఒక గిన్నెలో పగలగొట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ పగలగొట్టుకున్న తర్వాత కోడిగుడ్లు అనేది బాగా ఫోమి వచ్చేదాకా బీట్ చేసుకోవాలి. అప్పుడే గుంట ponganalu అనేది బాగా పొంగుతాయి. ఈ విధంగా ఫోమి వచ్చిన తర్వాత ఒక మీడియం సైజ్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అర టీ స్పూన్ కారం. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద గుంట ponganalu పోసుకునే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం కలుపుకున్న కోడిగుడ్డును వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పట్టించుకున్న శనగ నూనె తీసుకున్నాను, అందుకని ఈ విధంగా నురగగా కనిపిస్తుంది. మీరు అనుకోవచ్చు దీని బదులు ఒకేసారి మనం ఆమ్లెట్ వేసేసుకోవచ్చుగా అని, కానీ ఆమ్లెట్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఈ గుంట ponganalu అయితే చాలా ప్లఫీగా ఉంటాయి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఈవినింగ్ టైం ఈ విధంగా పిల్లలకి ఒకసారి వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరియు నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.